నిజామాబాద్ జిల్లా వర్ని, చందూర్, మోస్రా మండల కేంద్రాల్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటనలో కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలు బాహాబాహికి పాల్పడ్డాయి. అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మంత్రి సీతక్క రాగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయులు పోటాపోటీగా నినాదాలు చేశారు. ఒకరినొకరు నువ్వెంత అంటే నేనెంత అని తోసుకున్నారు. ఒక దశలో ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయులపై పోరాటం చేశారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే పోలీసులు ఇరు వర్గాలను సముదాయించి పరిస్థితిని చక్కదిద్దారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆనందపాల్ అందిస్తారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో అన్ని స్థానాలను కైవసం చేసుకునే విధంగా ఏఐసిసి నేత మీనాక్షి నటరాజన్ జిల్లాలో పాదయాత్ర నిర్వహిస్తూ నేతలకు సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. కానీ మరోవైపు కాంగ్రెస్ నేతల అంతర్గత విభేదాలు బయటపడ్డాయి. తాజాగా మంత్రి సీతక్క మోస్రా, చందూరు గ్రామాలకు గ్రామ పంచాయతీ, మండల కార్యాలయ భవనాలు ప్రారంభోత్సవానికి వెళ్ళింది. అక్కడ మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి అనుచరులు, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అనుచరులు ఒకరికొకరు పోటాపోటీగా నినాదాలు చేసుకున్నారు. దీంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. అక్కడ సీతక్క మంత్రి ఉండగానే ఈ విధంగా జరిగింది. అంతేకాకుండా మరో దిక్కు జిల్లాలో ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అంతర్గత విభేదాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని ప్రయత్నం చేస్తుంటే ఆమె జిల్లాలో ఉండగానే ఈ విధంగా అంతర్గత విభేదాలు బయటపడడంతో ఒక్కసారి నేతలు కూడా కంగుతిన్నారు.